నమస్కారం. ప్రియమైన వృశ్చిక రాశి వారికి స్వాగతం. మీరు చూస్తున్నది మీ విశ్వసనీయ ఆధ్యాత్మిక మార్గదర్శి ఛానల్ Rudra Phalalu 100% astrologer prediction. ఎంతోమంది నిపుణుల నుండి సేకరించినటువంటి లోతైన సమాచారాన్ని మీకు అందించటం జరుగుతోంది. ఇది సాధారణ రాశిఫలాలు కాదు. ఇది మీ జీవితంలో దాగి ఉన్న ఒక గొప్ప మలుపు గురించి చెప్పే ప్రత్యేక సందేశం. ఫిబ్రవరి 15, 16, 17, 18 తేదీలు వృశ్చిక రాశి వారికి
శ్రీ కేరళ భగవతి జ్యోతిష్యాలయం నెంబర్ 1 సంభోగ వశీకరణం స్పెషలిస్ట్ పండిత్ రమణాచారి గురూజీ. మీరు ఎక్కడెక్కడో మోసపోయి ఉంటే ఒక్కసారి కాల్ చేయండి. స్త్రీ పురుష వశీకరణం, సంభోగ వశీకరణం, భార్యాభర్తల వశీకరణం, ప్రేమ వశీకరణం, మీరు కోరుకున్న వ్యక్తి మీ వద్దకు రావడం, ధన వశీకరణం, శత్రునాశనం, లైంగిక సమస్యలు, ఇంటర్ కాస్ట్ మ్యారేజ్, ప్రేమ వివాహంకు తల్లిదండ్రులు ఒప్పుకోకపోవడం వంటి అనేక కష్టతరమైన వశీకరణములను కేవలం 24 గంటల్లోనే చేసి ఇస్తారు. మీరు ఎక్కడెక్కడో వశీకరణం చేయించుకుని పని జరగక ఇబ్బంది పడుతుంటే ఒక్కసారి కాల్ చేయండి. నెంబర్ 1 వశీకరణం specialist Guruji Pandit Ramanachari. Mobile number 9113881062.
అసాధారణమైన మార్పులను తీసుకురాబోతున్నాయి. ముఖ్యంగా ఆర్ అనే అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తి ద్వారా ఒక అద్భుతమైన శుభవార్త మీ జీవితాన్ని తలకిందులు చేసే స్థాయిలో ప్రభావితం చేయబోతోంది. మీరు ఇప్పటివరకు అనుభవించిన బాధలు, అవమానాలు, నిరాశలు ఇవన్నీ ఎందుకు వచ్చాయో ఈ 4 రోజుల్లో అర్థమవుతుంది. ఈ వీడియోను ఒంటరిగా కూర్చొని పూర్తిగా వినండి. ప్రతి మాట మీకోసమే చెప్పబడుతోంది. ఒక మనిషి జీవితమంతా ఎలా మారిపోతుందో, ఏ దశలో ఏ నిర్ణయం అతని భవిష్యత్తును తీర్చిదిద్దుతుందో ఈరోజు మీరు తెలుసుకోబోతున్నారు. మీ హృదయం బలంగా ఉంచుకోండి. మీలో ఉన్న అనుమానాలను పక్కన పెట్టండి. శివుని ఆశీర్వాదంతో ప్రారంభమవుతున్న ఈ సందేశం మీ జీవితానికి కొత్త దిశ చూపించబోతోంది.
ఆర్ అనే వ్యక్తి ద్వారా శుభవార్త. వృశ్చిక రాశివారికి ఫిబ్రవరి 15, 16, 17, 18 తేదీల్లో ఆర్ అనే అక్షరంతో ప్రారంభమయ్యే వ్యక్తి ద్వారా ఒక ముఖ్యమైన మార్పు జరగబోతోంది. ఈ వ్యక్తి మీ జీవితంలో చాలా కాలంగా ఉన్నవారై ఉండవచ్చు లేదా కొత్తగా పరిచయమైనవారై ఉండవచ్చు. కాని వారి పాత్ర చాలా కీలకం. మీరు గతంలో ఎదుర్కొన్న ఇబ్బందులు, అపార్థాలు, నిరుత్సాహం ఇవన్నీ ఇప్పుడు మారే సూచనలు కనిపిస్తున్నాయి. ఆర్ అనే వ్యక్తి ద్వారా ఒక శుభవార్త మీ చెవులకు చేరుతుంది. అది ఉద్యోగానికి సంబంధించినదైనా కావచ్చు, వ్యాపారంలో భాగస్వామ్యం కావచ్చు, లేదా కుటుంబ సంబంధమైన నిర్ణయం కావచ్చు. ఈ 4 రోజుల్లో ఆ వ్యక్తి మాటలు మీకు కొత్త ఆశనిస్తాయి. మీరు అనుకున్న దారిలో కాకపోయినా దేవుడు నిర్ణయించిన దారిలో ముందుకు నడిపించడానికి ఆ వ్యక్తి ఒక సాధనంగా మారతారు.
ఈ సమయంలో మీరు ఆ వ్యక్తితో సున్నితంగా మాట్లాడాలి. కోపం లేదా అనుమానం చూపకూడదు. వారి మాటల్లో దాగి ఉన్న సందేశాన్ని గ్రహిస్తే మీ జీవితం ఒక్కసారిగా మారుతుంది. ఆర్థిక పరిస్థితుల్లో భారీ మార్పు. వృశ్చిక రాశివారు గత కొంతకాలంగా ఆర్థికంగా ఒత్తిడిని అనుభవిస్తూ ఉన్నారు. రావలసిన డబ్బు రాకపోవడం, అప్పులు, ఖర్చులు పెరగడం వంటి సమస్యలు మీ మనసును బాధించాయి. కాని ఈ 4 రోజుల్లో ఆర్థిక విషయంలో ఒక పెద్ద ఉపశమనం కనిపిస్తుంది. ఫిబ్రవరి 16వ తేదీ ముఖ్యంగా శుభప్రదమైనది. మీరు చాలా కాలంగా ఎదురుచూస్తున్న చెల్లింపు రావచ్చు. ఒక కొత్త ఆదాయ మార్గం ప్రారంభమవుతుంది. ఆర్ అనే వ్యక్తి ద్వారా ఒక ఆర్థిక ఒప్పందం లేదా లాభదాయకమైన సమాచారం మీకందుతుంది. పెట్టుబడులు పెట్టాలని అనుకుంటే ఈ సమయం జాగ్రత్తగా పరిశీలించి నిర్ణయం తీసుకోవాలి. తొందరపాటు వద్దు. మీరు గతంలో చేసిన కష్టానికి ఇప్పుడు ఫలితం రావడం ప్రారంభమవుతుంది. ఆర్థికంగా స్థిరత్వం రావడం వల్ల మీలో నమ్మకం పెరుగుతుంది. కుటుంబ సభ్యులు కూడా మీపై గర్వపడే పరిస్థితి ఏర్పడుతుంది. ప్రేమ మరియు సంబంధాలలో మార్పు. వృశ్చిక రాశివారు ప్రేమలో చాలా నిజాయితీగా ఉంటారు. కాని అదే సమయంలో తీవ్రంగా బాధపడతారు కూడా. గతంలో మీ హృదయాన్ని నొప్పించిన సంఘటనలు ఉండవచ్చు. ఒక అపార్థం, ఒక దూరం, ఒక మాట మీ సంబంధాన్ని దెబ్బతీసి ఉండవచ్చు. ఈ 4 రోజుల్లో ఆ సంబంధం మళ్లీ బలపడే సూచనలు ఉన్నాయి. ఆర్ అనే వ్యక్తి మీ ప్రేమ జీవితంలో కీలక పాత్ర పోషిస్తారు. వారు మీ భావాలను అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తారు. వివాహం కోసం ఎదురుచూస్తున్న వారికి ఒక మంచి పరిచయం రావచ్చు. ఇప్పటికే వివాహమైన వారికి పరస్పర అవగాహన పెరుగుతుంది. మీరు మీ భావాలను దాచిపెట్టకుండా చెప్పాలి. ఈ సమయంలో నిజాయితీగా మాట్లాడితే సమస్యలు సులభంగా పరిష్కారమవుతాయి. మీ హృదయంలో ఉన్న భారాన్ని దింపుకుంటే మీ జీవితం సంతోషంగా మారుతుంది. ప్రేమలో నమ్మకం తిరిగి వస్తుంది. వృద్యోగం మరియు వృత్తిలో ఎదుగుదల. వృశ్చిక రాశివారు కష్టపడే స్వభావం కలవారు. కాని చాలాసార్లు వారి కష్టానికి సరైన గుర్తింపు రావడం ఆలస్యమవుతుంది. ఫిబ్రవరి 17వ తేదీ ఉద్యోగస్తులకు ముఖ్యమైన రోజు. మీ పనిని అధికారులు గమనిస్తారు. ఒక కొత్త బాధ్యత మీకు అప్పగించబడుతుంది. అది మొదట కష్టంగా అనిపించినా తర్వాత అదే మీ ఎదుగుదలకు కారణమవుతుంది. ఆర్ అనే వ్యక్తి మీకు ఒక సూచన లేదా మార్గదర్శనం ఇవ్వవచ్చు. అది మీ కెరీర్ దిశను మార్చగలదు. నిరుద్యోగులు కూడా ఈ సమయంలో ఒక మంచి సమాచారం పొందవచ్చు. ఇంటర్వ్యూ కాల్ లేదా ఎంపిక వార్త రావచ్చు. మీరు మీ నైపుణ్యాలను మెరుగుపరచడానికి ప్రయత్నిస్తే భవిష్యత్తులో పెద్ద స్థాయికి చేరుకుంటారు. ఈ 4 రోజులు మీ వృత్తి జీవితానికి బలమైన పునాది వేస్తాయి. కుటుంబంలో శుభకార్యం మరియు మానసిక ప్రశాంతత.
గతంలో కుటుంబంలో కొంత కలహం లేదా అపార్థం జరిగి ఉండవచ్చు. కాని ఇప్పుడు పరిస్థితులు మారుతున్నాయి. ఇంట్లో ఒక శుభవార్త వినిపించే సూచనలు ఉన్నాయి. వివాహం, నిశ్చితార్థం లేదా కొత్త సభ్యుని ఆగమనం వంటి సంతోషకరమైన సంఘటనలు జరిగే అవకాశం ఉంది. ఆర్ అనే వ్యక్తి కుటుంబ సంబంధమైన ఒక నిర్ణయంలో కీలక పాత్ర పోషిస్తారు. మీరు పెద్దల మాట వినాలి. కుటుంబ ఐక్యతే మీ బలం. ఈ 4 రోజుల్లో మీరు శాంతంగా ఉంటే మానసిక ప్రశాంతత మీకు లభిస్తుంది. మీరు ఒత్తిడిని తగ్గించుకోవాలి. ధ్యానం చేయడం, దేవాలయ దర్శనం చేయడం మంచిది. కుటుంబంతో కలిసి గడిపే సమయం మీకు ఆనందాన్నిస్తుంది. మీ హృదయంలో ఉన్న భయం తొలగి నమ్మకం పెరుగుతుంది. జీవితం మళ్లీ సక్రమంగా నడుస్తుందనే భావన మీలో బలపడుతుంది.
శత్రువులపై పూర్తి విజయం మరియు గౌరవం. వృశ్చిక రాశివారికి ఒక ప్రత్యేకమైన లక్షణం ఉంది. ఎవరైనా తమకు అన్యాయం చేస్తే వెంటనే ప్రతిస్పందించరు. కాని సమయం వచ్చినప్పుడు న్యాయం సాధిస్తారు. గత కొంతకాలంగా మీ వెనుక మాటలు మాట్లాడినవారు, మీ ఎదుగుదలను చూసి అసూయపడినవారు ఉన్నారు. మీరు ఎదగకూడదని కోరుకున్నవారు కూడా ఉన్నారు. ఫిబ్రవరి 15 నుండి 18 మధ్యకాలంలో పరిస్థితులు పూర్తిగా మారే సూచనలున్నాయి. మీ పనితనం, మీ నిజాయితీ, మీ పట్టుదల చూసి అదే వ్యక్తులు మిమ్మల్ని గౌరవించాల్సిన పరిస్థితి వస్తుంది. ఒక వివాదం మీకు అనుకూలంగా ముగుస్తుంది. కోర్టు వ్యవహారాలు ఉన్నవారికి మంచి సమాచారం వచ్చే అవకాశముంది. మీరు నిశ్శబ్దంగా ఉండి పనిచేస్తే విజయమే మీ వెంట ఉంటుంది. ఈ సమయంలో కోపాన్ని నియంత్రించాలి, మితంగా మాట్లాడాలి. శత్రువులను ఓడించడానికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. కాలమే మీకు సహకరిస్తుంది. ఈ విజయం మీకు ఆత్మవిశ్వాసాన్ని ఇస్తుంది. ఆరోగ్యం మరియు శారీరక శక్తి. గతంలో మీరు మానసిక ఒత్తిడితో బాధపడుతూ ఉండవచ్చు. నిద్రలేమి, ఆందోళన, భయం ఇవన్నీ మీ ఆరోగ్యాన్ని ప్రభావితం చేసి ఉండవచ్చు. కాని ఈ 4 రోజుల్లో మీ ఆరోగ్య పరిస్థితి మెరుగుపడే సూచనలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మానసిక ప్రశాంతత మీకు లభిస్తుంది. మీరొక నిర్ణయం తీసుకుంటారు, ఇకపై మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చెయ్యకూడదని. సరైన ఆహారం, సరైన నిద్ర, తక్కువ ఆలోచనలు ఇవి మీకు శక్తినిస్తాయి. శరీరంలో ఉన్న అలసట తగ్గుతుంది. ఒక వైద్య పరీక్ష చేయించుకోవాలని అనుకుంటే ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. చిన్న సమస్యలను పెద్దవిగా భావించి భయపడకండి. దేవుడిపై విశ్వాసం పెంచండి. ఉదయం లేవగానే సానుకూల ఆలోచనతో రోజును ప్రారంభించండి. మీలో దాగి ఉన్న శక్తి మళ్లీ మేల్కొంటుంది. మీరు ముందుకు సాగేందుకు కావలసిన ఉత్సాహం పొందుతారు. విదేశీ అవకాశాలు మరియు ప్రయాణాలు. వృశ్చిక రాశివారు పెద్ద లక్ష్యాలు పెట్టుకునే స్వభావం కలవారు. విదేశాలకు వెళ్లాలని, కొత్త ప్రదేశాలను చూడాలని, కొత్త అనుభవాలను సంపాదించాలని మీరు అనుకుంటూ ఉండవచ్చు.
ఫిబ్రవరి 17 మరియు 18 తేదీల్లో ఒక ప్రయాణానికి సంబంధించిన సమాచారం రావచ్చు. ఇది ఉద్యోగ ప్రయాణం కావచ్చు లేదా కుటుంబంతో కలిసి చేసే యాత్ర కావచ్చు. ఆర్ అనే వ్యక్తి ద్వారా ఒక రెఫరెన్స్ లేదా పరిచయం లభించే అవకాశముంది. వీసా లేదా డాక్యుమెంట్స్ విషయంలో ఇబ్బంది పడుతున్న వారికి సానుకూల పరిణామాలు చోటు చేసుకుంటాయి. ప్రయాణం మీ జీవిత దిశను మార్చగలదు. కొత్త ప్రదేశంలో కొత్త ఆలోచనలు పుడతాయి. మీరు మీ ప్రతిభను నిరూపించుకునే అవకాశం పొందుతారు. ఈ సమయంలో ధైర్యంగా ముందడుగు వేయాలి. భయం వదిలేయాలి. దేవుడిపై నమ్మకముంచి ప్రయత్నిస్తే విజయం మీకు దగ్గర పడుతుంది. ఆధ్యాత్మిక మార్పు మరియు అంతరంగ శక్తి. వృశ్చిక రాశివారు ఆధ్యాత్మికంగా చాలా లోతుగా ఆలోచించే వ్యక్తులు. బయట ప్రపంచానికి మీరు గట్టిగా కనిపించినా లోపల మీరు చాలా సున్నితమైన మనసు కలవారు. గతంలో ఎదురైన కష్టాలు మీలో ఒక ప్రశ్నను కలిగించాయి. నా జీవితం ఎందుకిలా ఉందని. ఈ 4 రోజుల్లో ఆ ప్రశ్నకు సమాధానం దొరకబోతోంది. మీరు దేవుని వైపు మరింత ఆకర్షితులవుతారు. ఒక దేవాలయ దర్శనం చెయ్యాలనే ఆలోచన వస్తుంది. శివుడిని ధ్యానం చేస్తే మీలో ఉన్న భయం తొలగుతుంది. ఆధ్యాత్మికత మీకు మానసిక బలమిస్తుంది. మీరు ఒంటరిగా కూర్చుని మీ జీవితాన్ని పరిశీలిస్తారు. చేసిన తప్పులను సరిదిద్దాలని నిర్ణయించుకుంటారు. ఇదే మీ జీవితానికి నిజమైన మలుపు. బయట ప్రపంచం మారకపోయినా మీ మనసు మారుతుంది. అదే అసలు విజయానికి మొదటి అడుగు. జీవిత దిశ పూర్తిగా మారే సూచనలు. ఫిబ్రవరి 15 నుండి 18 వరకు ఉన్న ఈ 4 రోజులు సాధారణ కాలం కాదు. ఇది మీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం ప్రారంభం. గతంలో మీరు అనుభవించిన బాధలు, అవమానాలు, నిరాశలు ఇవన్నీ ఇప్పుడు ముగింపు దశకు వస్తున్నాయి. ఆర్ అనే వ్యక్తి ద్వారా వచ్చిన సమాచారం లేదా అవకాశం మీ భవిష్యత్తును మారుస్తుంది. మీరు తీసుకునే ఒక నిర్ణయం మీ జీవితాన్ని కొత్త దారిలో నడిపిస్తుంది. ఆలస్యంగా వచ్చిన విజయమైనా అది స్థిరంగా ఉంటుంది. మీరు మీపై నమ్మకం పెంచుకుంటారు. కుటుంబం, ఉద్యోగం, ఆర్థిక స్థితి అన్నింటిలోనూ ఒక స్థిరత్వం కనిపిస్తుంది. మీరు గతాన్ని వదిలి భవిష్యత్తును స్వాగతించడానికి సిద్ధపడతారు. ఈ సమయంలో తీసుకున్న నిర్ణయాలు దీర్ఘకాలిక ఫలితాలను ఇస్తాయి. మీరు శివుని ఆశీర్వాదంతో ముందుకు సాగితే మీ జీవితంలో ఉన్న అడ్డంకులు తొలగిపోతాయి. ఇది ఒక కొత్త ప్రారంభం. మీరు ఎన్నాళ్లుగానో ఎదురుచూస్తున్న ఆ మార్పు ఇప్పుడు మీ ముందుంది. వృశ్చికరాశివారు బయటికి గట్టిగా కనిపిస్తారు, కానీ లోపల చాలా సున్నితంగా ఉంటారు. మీరు అనుభవించిన బాధలు ఎవరికీ తెలియవు. మిమ్మల్ని వదిలి వెళ్ళినవాళ్లు కూడా ఒకరోజు తిరిగి చూస్తారు. ఈ 4 రోజుల్లో మీ జీవిత దిశ మారుతుంది. మీరు ఓడిపోలేదు, మీరు పరీక్షించబడ్డారు.
100% astrologer prediction. ఒక మనిషి జీవితమంతా ఎలా ఉండబోతుందో? వృశ్చికరాశివారికి జీవితం 3 దశల్లో మారుతుంది. 25 సంవత్సరాల వరకు పోరాటం, 25 నుండి 35 మధ్య ఎదుగుదల, 35 తర్వాత స్థిరత్వం మరియు గౌరవం. మీరు ఆలస్యంగా విజయం సాధిస్తారు కానీ శాశ్వతంగా నిలుస్తారు. ఓం శివాయ ఆశీర్వాదం. ఈ 4 రోజుల్లో ఒకసారి ఓం నమఃశివాయ 108 సార్లు జపించండి. శివుడే మీ కర్మను మార్చగలడు. వృశ్చికరాశివారికి ఇది సాధారణ సమయం కాదు, ఇది జీవితాన్ని మార్చే సమయం. ఆర్ అనే వ్యక్తి ద్వారా వచ్చే శుభవార్త మీ భవిష్యత్తుకు నూతన దారి చూపుతుంది. ఓం శివమంత్రం. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయ మామృతాత్. హరహర మహాదేవ శంభో శంకర. శివయ్య మీ జీవితాన్ని కాపాడుగాక.